Welcome to VN Reddy properties. ఇప్పుడు మీరు చూస్తున్నది 167 గజాల East facing house అండి. మనకి ఇది వచ్చేసి 167 East facing, 25x60 డైమెన్షన్లో ఉంటుంది. రోడ్ ఫేస్ మనకు 25 ఫీట్స్, డెప్త్ వచ్చేసి 60 ఫీట్ ఉంటుంది. మంచి లేటెస్ట్ మోడల్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చండి. ఒకసారి లేటెస్ట్ మోడల్ ఎలివేషన్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే 30 ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మనకు. చుట్టూ కూడా అన్ని హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే కాలనీస్లో చాలా వరకు హౌసెస్ ఫిల్ అయిపోవడం జరిగిందండి. మనకు మెయిన్ రోడ్కు చాలా దగ్గరలో ఉన్న ప్రాపర్టీ, ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్తో ఉంటుంది, 100% క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK with విశాలమైన పార్కింగ్, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకు 2 BHK ఇస్తున్నారండి వీళ్ళు. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న పార్కింగ్ ఏరియా చూసుకోవచ్చు. ఇన్బుల్ట్ Bore మరియు సంపుతో ప్రొవైడ్ చేస్తున్నారు ప్రాపర్టీ. చాలా పార్కింగ్ స్పేసెస్ ఉండడం జరుగుతుందండి మనకు. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న ప్రాపర్టీ చూసుకుంటే. అలాగే మెయిన్ ఎంట్రన్స్ చుట్టూ కూడా మనకు మెయిన్ డోర్ చుట్టూ కూడా వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. 2x4 size vitrified tiles ఇస్తున్నారు. అండర్ నాగారం మున్సిపాలిటీ కిందికి వస్తుందండి ప్రాపర్టీ చూసుకుంటే మనకు. Under Nagaram municipality, Rampally, Hyderabad location వచ్చేసి మెయిన్ రోడ్కు చాలా దగ్గర అండి. వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న property, very near to main road. Exactly మనకు 200 to 300 walkable metres డిస్టెన్స్లో ఉంటుందండి. 200-300 మీటర్లు మాత్రమే మెయిన్ రోడ్ నుంచి. మనకు బస్ రూట్కు అలాగే స్కూల్స్, కాలేజెస్ అంటూ చుట్టూ చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది వచ్చేసి. మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు. మంచి స్పేసెస్గా సైజ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫాల్ సీలింగ్ విత్ లైటింగ్ అండి. ఇంటి లోపల కలర్స్ కూడా వేయడం జరిగింది. మంచి యూనిక్ కలర్స్ వాడారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. అలాగే లో రూఫ్ చూసుకోవచ్చు అండి. లో రూఫ్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు స్టోరేజ్ పర్పస్లో. డోర్స్ కూడా మంచి ప్యాటర్న్ డిజైన్తో ఉన్న డోర్స్ ఇస్తున్నారండి. మంచి ప్రీమియం లుక్లో ఉన్నాయి డోర్స్ కూడా చూసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోని ఫాల్ సీలింగ్ లైట్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా కామన్ బాత్రూమ్ అండి మనకు, కామన్ బాత్రూమ్. అలాగే ప్రైస్ చూసుకుంటే 1,35,00,000 చెప్తున్నారండి. 1 crore 35 lakhs negotiation ఉంటుంది. ప్రాపర్టీలో ప్రైమ్గా చూసుకోవాల్సింది మనం వచ్చేసి మెయిన్ రోడ్ డిస్టెన్స్ అంటే చాలా దగ్గరగా ఉంటుంది. అలాగే పార్కింగ్ స్పేస్ కూడా చాలా బాగా ఇవ్వడం జరిగింది. సో స్టెప్స్ చూసుకోవచ్చు. స్టెప్స్ అంతా కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగిందండి. మనకు చూసుకుని చూడవచ్చు. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ వాడడం జరిగింది. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ల్యాబ్ అండి, సిట్అవుట్ ఏరియా ఇదంతా కూడా చూసుకోవచ్చు. హౌస్ కన్స్ట్రక్షన్ చాలా బాగుందండి. మంచి ప్రీమియం లుక్ ఇవ్వడం జరిగింది. ఇంటి లోపల టైల్స్ కానివ్వండి, కలర్స్, మార్బుల్స్, డిజైన్స్ చాలా బాగున్నాయండి మనకు. అంతా వెట్రిఫైడ్ టైల్స్. తర్వాత పాల్ సీలింగ్ చూసుకుంటే పీవీసీ షీట్స్తో ఉన్న పాల్ సీలింగ్ ఇస్తున్నారు వీళ్ళు.
ఇది వచ్చేసి మెయిన్ డోర్ కూడా చూడొచ్చు. ఒకసారి మెయిన్ డోర్ సైజ్ కూడా చూడొచ్చు అండి. చాలా పెద్ద సైజ్ ఉన్న మెయిన్ డోర్స్ ఇస్తున్నారు వీళ్ళు. అలాగే వుడ్ చూసుకుంటే టేక్ వుడ్తో ఉన్న డోర్స్ ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా మెయిన్ డోర్స్ అలాగే డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ అండి. మనకు చౌకోట్లు అన్నీ కూడా మనకు టేక్ వుడ్తో ఉన్న వాటిని ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. మీరు చూస్తుంది కూడా కంప్లీట్గా హాల్ ఏరియా. మంచి స్పేసెస్, చాలా స్పేసెస్గా ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా హాల్ ఏరియా. వెంటిలేషన్ పర్పస్లో యూపీవీసీ స్లైడింగ్ విండోస్ ఇస్తున్నారండి వీళ్ళు. వెంటిలేషన్ పర్పస్లో చాలా బాగుంటుంది. బయట నుంచి సౌండ్ చాలా వరకు నాయిస్ క్యాన్సిలేషన్ చేస్తుందండి ఈ విండోస్ కూడా మనకు. తర్వాత ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనం చూస్తుంది ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. 25/60 ఉండడం వల్ల చాలా బాగా వచ్చాయండి అన్ని రూమ్స్ కూడా మనకు. ఇటుగా వస్తే ఇది వచ్చేసి పూజా గది. ఒకసారి పూజా గది చూసుకోవచ్చండి. పూజా గదికి డబల్ డోర్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో కూడా టైల్స్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది మనకు. అలాగే డోర్స్ యొక్క డిజైన్ చూసుకోవచ్చండి. ఒకసారి పూజా గది యొక్క డోర్ డిజైన్ చూడొచ్చు. ఈ విధంగా ఉంటుంది మనకు. డబల్ డోర్ ఇస్తున్నారండి పూజా గదికి కూడా వీళ్ళు. తర్వాత పూజా గది పక్కనే కిచెన్ ఇవ్వడం జరుగుతుంది. కిచెన్ కూడా మంచి స్పేసెస్గా ఉంటుంది. కంప్లీట్గా వీళ్ళు 2x4 vitrified టైల్సే వాడారండి. కంప్లీట్గా టైల్స్ చూసుకోవచ్చు. టైల్స్ కూడా ప్రీమియం క్వాలిటీ, అలాగే మంచి లుక్ ఉన్న టైల్స్ ఇస్తున్నారు. గ్రానైట్ కూడా చాలా బాగుందండి. గ్రానైట్ కూడా మంచి ప్రీమియం క్వాలిటీ గ్రానైట్ వాడడం జరిగింది. కిచెన్లోని ప్లాట్ఫామ్ చాలా పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంది. అలాగే సెల్ఫ్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. తర్వాత ఇటుగా ఒక వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు ఇందులో. ఇదంతా కూడా మనకు వాష్ ఏరియా. ఇదంతా అండి మనకు హాలు అలాగే డైనింగ్. కిచెన్లో నుంచి ఎగ్జిట్ అవుతున్నాం మనం ఇప్పుడు. ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా దగ్గర మనకు వాష్ బేసిన్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగిందండి. వాష్ బేసిన్ పాయింట్ ఇది వచ్చేసి ఇక్కడ కూడా మనకు చక్కగా టైల్స్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా టీవీ యూనిట్. టీవీ యూనిట్ యొక్క డిజైన్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు గ్రానైట్తో ఉన్న ఫినిషింగ్ ఇస్తున్నారు ప్లాట్ఫామ్ వచ్చేసి. ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇటుగా వస్తే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. మనకు కామన్ బాత్రూమ్ యొక్క టైల్స్ డిజైన్ చూసుకోవచ్చు, చాలా బాగుంటున్నాయి. తర్వాత ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ చూడొచ్చు. రూమ్స్ అన్నీ కూడా మంచి స్పేసెస్గా ఉన్నాయండి. మనకు కింగ్ సైజ్ బెడ్ వేసుకున్నా కూడా ఈజీగా సర్వే అవ్వ స్పేస్ ఉంటున్నాయి మనకు. అలాగే మంచి లేటెస్ట్ మోడల్ పాల్ సీలింగ్స్ ఇస్తున్నారు వీళ్ళు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK with parking అండి. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK, 167 square yard, east facing, main రోడ్కు చాలా దగ్గర ఉంది.
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి.
ప్రైస్ వచ్చేసి 1 కోటి 35 ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మా
ఇన్ కేస్ మీ రిక్వైర్మెంట్ ఇంకేదైనా ఉంటే కూడా మాకు కాల్ చేసి ఎంక్వైరీ చేసుకోవచ్చండి.